హలో మావయ్య నేను మావ్యా పద్మినిని పెళ్ళి చేసావు కదా మావయ్య నేను బాగుంటాను అని రెండు రెండు లక్షలు ఇచ్చి నాకు పెళ్ళి చేసావు కదా మావయ్య నువ్వు నన్ను ఎంత బాగా చూసుకున్నావు మావయ్య నన్ను పెళ్ళి చేసి కష్టాల పాలు చేశారు పెళ్ళైన దగ్గర నుంచి జరిగిన గొడవలు అన్నీ నీకు తెలుసు కానీ మొన్న మొన్న జరిగిన గొడవ నీకు తెలియదు కదా అందుకే అది చెప్దామని రికార్డ్ చేస్తున్నాను రైస్ షాప్ పెడతాను అని చెప్పేసి ఒంట్లో ఉన్న బంగారం నా మెడలో ఉన్న బంగారం మొత్తం తాకట్టు పెట్టేసి షాప్ పెట్టాడు మామయ్య అっしゃ అపెట్ దగ్గర్ నుంచి రోజు కొడొలమే మావయ్య రోజు కొట్టడం తుట్టడమే మావయ్య మీ అమ్మార ఇంటి దగ్గర మీకు ఉన్నని వాటను వమ్మిస్తా చిస్కో నాకు ఇచ్చి నేను బిజినెస్ ఎక్స్‌పాండ్ చేసుకోవాలి అని దగ్గర్ పaje హ్యాండ్ రోజల నుంచి నా తో కొడవ మావయ్య ఒక రోజు వుండ్లాక తెరబడన్ మావయ్య నాకే ఇచ్చేస్త నా వెనకాల నా చెల్లి పెళ్ళికి ఉంది దానికి ఎవరు ఇస్తారో అయినా దానికే ఇల్లు లేదు వాళ్ళకి ఇల్లు లేదు అమ్ముకునే పరిస్థితి వచ్చింది అని తిరగబడ్డాను మావ్య ఆ తిరగబడ్డానని నన్ను శుభ్రంగా బెల్ట్తో కొట్టేసి ఆ రోజంతా గదిలో పెట్టి తాళం వేసాడు మావయ్య తాళం వేసి ఏ రోజు ఆ రోజు ఒకటో తారీఖు శనివారం శనివారం ఒకటో తారీఖు సాయంత్రం చేసి బయటికి వెళ్ళాడు మావయ్య తాళాలు వేసి బయటికెళ్ళి పురుగుల మందు డబ్బా తెచ్చాడు మావయ్య తెచ్చి దాచాడు మావయ్య తొమ్మిది తొమ్మిదిన్నర టైంలో నేను పిల్లలకి అన్నమాదే తినిపించి పడుకోబెట్టేసి నేను కూర్చుంటే నన్ను పిలిచాడు మావయ్య నన్ను పిలిచి ఈ మందులు తాగుతావా పిల్లలకు పట్టియాల అనేసి చాలా ఇబ్బంది పెట్టాడు మాయా ఊరు ఊరుకోలే ఊరుకోలేక తిరగబడ్డాను మాయా తిరబడి తోసేస్తే గ్యాస్ మడికి తగిలేసింది ఆ కోపంతో నన్ను ఇంకా గుద్దేసి జుట్టు మేడ ఉంచి మందేసేసి కక్కకుండా చెయ్యి అడ్డు పెట్టేసాడు మామయ్య తొమ్మిదిన్నర ఆ టైంలోని మందు పెట్టేసి అస్సలు వదలలేదు మావయ్య బయటకు కక్కకుండా చెయ్యి అడ్డు పెట్టేసాడు మాయ అడ్డు పెట్టేసి ఆ మందు సగం పూర్తిగా తాగేసాక అప్పుడు తీసాడు మామ ఆ మందు తాగిన అరగంట నుంచి ఆ రోజంతా వాంతులే మావయ్య నాకు రాత్రి అంతా ఒక యాభై వాంతుల్లాగా అయి ఉంటాయి మావయ్య అయినా సరే దగ్గరికి రాలేదు మావయ్య నన్ను గదిలో పెట్టేసి అడంగ ఒక దగ్గర ఉన్నాడు మావయ్య అస్సలు తెలివి ఓపిక లేదు మావయ్య నాకు ఆ తర్వాత రోజు కూడా అస్సలు ఓపిక లేదు మావయ్య మూడు రోజులు శనివారం సాయంత్రం పట్టేసి సోమవారం వరకు ఇంట్లోనే గదిలో పెట్టి ఉంచాడు మావయ్య వాష్రూమ్కి కూడా వెళ్ళనివ్వకుండా తాళాలు వేస్తాడు మామ చచ్చిపోతాను అనుకున్నాడేమో నేను అంతకీ చావకపోయేసరికి సోమవారం బయట తీసుకొచ్చాడు మావి హాస్పిటల్కి ఇదంతా డబ్బుల కోసమే మావయ్య ਨਲੰਕਾ ਮਾਲ ਦੇ ਗਿਣਚ 5 ਲੱਖ ਲੈ ਗਿਸ਼ਟ ਤਵਲ ਹੰਟ ਮਾਹਿਆ ਇਹ ਡਬਲ ਕੋਸ ਮਨਨ ਚ ਅੰਪਲੰਚ ਹੁਸੜ ਮਾਹਿਆ ਨਾ ਪਿੰਨ ਲੀ ਕੀ ਗੋੜਾ ਅੱਜ ਰੱਖਣ ਹੁੰਦਾ ਮਾਹਿਆ ਨਾ ਪਿੰਨ ਲਨ ਕਾਪੜੰਦ ਮਾਹਿਆ ਪਲੀਜ਼ ਮਾਹਿਆ ਇਹਦ ਮੇ ਤਚਬ ਦਮਨੇ ਰਿਕਾਰਡ ਕਰ ਸੇ ਮਾਹਿਆ దయచేసి నాకు న్యాయం చేయండి అంతే చాలు ఇంకేమొద్దు నా పిల్లలకి న్యాయం చేయండి నేను ఏమైపోయినా పర్లేదు నా పిల్లలకి న్యాయం చేయండి మామ చాలు